కుండలినికి విభిన్నమైన నామములు కలవు. అవి భుజంగి, శక్తి, ఈశ్వరి, మహామాయ, జగదాంబ, బ్రహ్మస్వరూపము, ఆత్మశక్తి, పరాశక్తి, తామరతోడు. సాంఖ్యులు దీనిని మూల ప్రకృతి అనిరి. తత్వజ్ఞులు కుండలిని పరాశక్తి అనియు, రాజయోగులు కుండలిని అనియు వ్యవహరించుచున్నారు. దీనినే మాయ అందురు. శ్రీకృష్ణుడు దీనిని నా మాయ అన్నారు. ఇదొక జీవ అణువు. కుండలిని అంటే సృష్టి రహస్యము, జీవాత్మ, ప్రకృతి పురుషుడు. దీనినే మూల ప్రకృతి అందురు. బ్రహ్మ నుండి విడివడి లేదా వేరై సృష్టిని జరుపుచున్నట్టి శక్తిని ఆది కుండలిని లేక మూల ప్రకృతి అందురు. ఇది ఆది నుండి వేరుపడినది శక్తి. ఇది సగుణములో నుండును. ఈ విధానమునే సృష్టి ఒప్పందం ప్రకారం జరిగింది. సృష్టి యొక్క ప్రథమ స్థితే కుండలిని. ఆ సృష్టి ఆరంభమే కుండలిని ఆరంభము. సృష్టిలోని మార్పులన్నీ కుండలినిలోనే గలవు. కుండలినిని పరిశీలించిన దానిలో గుప్తంగా రహస్యములు తెలుసుకొనిన గాని అది బ్రహ్మత్వం కలుగదు. ఇది ఒక ఉత్తేజిత శక్తి. ఉత్తేజక శక్తి కేవలం ఒక కుండలినికి మాత్రమే ఇవ్వబడినది. మూల విజ్ఞానము ప్రకృతి యొక్క నియమములను బద్ధమై ఉన్నది. కుండలిని యొక్క మూలాధార చక్రము వ్యష్టి జీవుని నడిపించే ఈ కుండలిని మానవ శరీరంలోని కొన్ని వేల నాడుల్లో గుప్తమై షట్చక్రాల ద్వారా జీవుని నడిపించే అతి గొప్ప శక్తి ఈ కుండలిని యోగానికి ఈ జీవశక్తి స్వరూపిణి ఆశ్రమము యోగ పరమ ధ్యేయము. ఇదే ఇది బ్రహ్మ సంకల్పము, బ్రహ్మయోగము, కుండలిని యోగము. కుండలిని జాగృతం చేయటం కొరకు ఆది బ్రహ్మము రూపొందించిన మానవులకు అందించిన యోగ మార్గము. ఇది చాలా శక్తివంతమైనది, అనుభవపూర్వకమైనది క్షేత్రము. ఇది సప్త భుజగాకారంలో. అదే సర్పిణి. సుషుప్తావస్థలో ఉన్న ప్రాణశక్తి కుండలిని శక్తి.